హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఇప్పుడు కూడా ఐష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పేసి బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ పరీక్ష కాలం నేటితో ముగిసింది, ప్రాప్తం ఉంటేనే ఈ శుభవార్త నీ చెవిన పడుతుందని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారనేది బాబాగారి మాటలు తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోదండి. ఇక ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా సరే బాబా గారికి చెప్పుకోండి. బాబా గారికి అయితే కంపల్సరీ మీ కోరిక నెరవేరుస్తారు. ఎన్ని సమస్యలు ఉన్నా సరే బాబా గారు అయితే మీ కోరికలు నెరవేరుస్తారు. మీకున్న సమస్యల నుంచి బయటపడేస్తారు. నమ్మకంతో పూజ చేయండి, నమ్మకంతో మొక్కండి. దునిలో మీ కోరిక ఏమైనా నెరవేరాలంటే నవధాన్యాలను కొన్ని నవధాన్యాలు ఏదో ఒకటైనా వేయండి, లేకపోతే నవధాన్యాలైనా వేయండి. అలా వేసినట్లయితే మీ కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. కొబ్బరికాయనైనా కూడా వేయొచ్చు. వేసినట్లయితే ఊదిబత్తీలు, కొబ్బరికాయలు వేసినట్లయితే దునిలో మీ కోరిక, మీ సంకల్పం ఏదున్నా సరే, ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా సరే మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ మీ కోరిక నెరవేరడానికి ఆ బాబాగారు ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటారు. నీ పరీక్ష కాలం నేటితో ముగియనుంది. ముందుగా శుభాకాంక్షలు తెలియజేయబోతున్న ప్రతి మనిషికి కూడా వారికి పెట్టేటువంటి అంటే కాలం పెట్టేటువంటి పరీక్షలు ఎవరికి కూడా అతీతులు కారండి. అవి ఎన్ని రోజులు ఉంటాయో మనం కూడా చెప్పలేం. అదంతా కూడా విధిరాతను బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుభవించేటువంటి పరీక్ష కాలం అంతా కూడా నేటితో ముగియబోతుంది. తర్వాత నీ జీవితం అంతా కూడా పూల బాటలు నడవబోతుంది. ఇక ఈ రోజున ఈ శుభవార్తను అంటే ఈ సాయిని కోసం చెప్పేటువంటి మంచి మాటలను చెవిలో పడబోతున్నాయి అన్నమాట. అంటే నువ్వు ఎంతో ప్రాప్తం చేసుకోబట్టే ఈరోజు ఒక మంచి సందేశాన్ని నువ్వు తప్పకుండా వినబోతున్నావు. కేవలం నేనున్నానని నువ్వు నమ్మితే చాలు, నేను నీతోనే ఉన్నానని ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు చెప్పాను కదా, అదే ఈరోజు నిజం కాబోతుంది. నీలోని ధైర్యాన్ని ఇప్పుడు నేను జాగ్రత్తగా నా ముందు నడిపించబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, లేదా నీకు ఉన్నటువంటి పరీక్షా కాలం కావచ్చు, ఇదంతా కూడా నీ చుట్టూ ఉన్నట్టి మనసులు అలాగే సమాజం గురించి ఒక మంచి అవగాహన అనేది తప్పకుండా వచ్చేలాగా నీకు బాగా తెలియచేసేలాగా చేసింది. కాబట్టి జీవితంలో ఎప్పుడు కూడా దొరకని దానికోసం నువ్వు ఎప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరో మోసం చేశారని కూడా బాధపడని అవసరం లేదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అయినా అది సుఖమైనా అది భగవంతుడి ఇచ్చిందని తెలుసుకో. ఎవరికి ఎప్పుడు కూడా భయపడవద్దు, ఎవరి వద్ద కూడా తలదించవద్దు.
అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉంటే నీకు ఉండేటందుకు ప్రయత్నం చేయి. ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుందని ఎన్నోసార్లు చెప్పాను కదా, అది ఈరోజు నిజం కాబోతుంది. ఇక నుంచి నీకు ఉన్నటువంటి పరీక్షా కాలం మొత్తం తొలగిపోబోతుంది. ఇప్పటి నుండి ప్రశాంతంగా ఉండాలంటే, మనశ్శాంతిగా జీవించాలనుకున్నా ఏదైనా సరే అవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపవద్దు. ఎప్పుడైనా సరే కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతున్నాయని చెప్పి గుర్తుపెట్టుకో. మన అనుకున్న వారిని నిర్లక్ష్యం చేయకపోవడమే చాలా మంచిది. ఇప్పుడు నిద్రిస్తే తెల్లార్లు మరలా నిద్రలేదు, నిద్ర నిధి రాదు కదా. కలియుగంలో ఉన్నాం కాబట్టి అందుకే ఉన్నన్ని రోజులు నలుగురితో నవ్వుతూ బ్రతికేస్తూ వారితో సంతోషంగా గడిపేలాగా ఉండాలి. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా నమ్మాము అని కాదు దాని అర్థం, నమ్మమని. ఎవరు నీకు ఎంత విలువిస్తున్నారు, ఎవరు ఎంతగా నిన్ను గౌరవిస్తున్నారో వారిని అర్థం చేసుకొని వారికి దూరం చేసుకోకుండా వారితో కాస్త సఖ్యతగా ఉండు. ఇప్పటి వరకు చాలా ధర్మంగా నడుచుకున్నావు. ఎందుకంటే ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు. ఎన్నో సమస్యలు ఉండడం వల్ల వారి ఇంటి నుంచి కూడా పూర్తి అవగాహన ఉండడం వలన సమస్యలు కష్టాల్లో ఉన్న వారికి భగవంతుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టరు. అలాగే ధర్మాన్ని కూడా విడిచిపెట్టరు. ఇప్పటి వరకు నువ్వు భగవంతుడి పాదాలను గట్టిగా పట్టుకొని ఉన్నావు, అలాగే ధర్మంగానే ఉన్నావు. ఇక నుంచి నీ జీవితం సంతోషమయం కారాబోతుందంటే నువ్వు జాగ్రత్తగా జీవితంలో అడుగులు వేసేటువంటి సమయం ఇది. అంటే నువ్వు ఆనందంగా ఉన్నటువంటి సమయంలో భగవంతుడిని మర్చిపోవచ్చు, అలాగే ధర్మాన్ని మర్చిపోవచ్చు. కాబట్టి ముందే నిన్ను హెచ్చరించమని చెప్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా ఒకేలా ఉండేలా, ఒకే మనస్తత్వంతో ఉండేలాగా నలుగురిలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ నువ్వు కూడా గౌరవించబడుతూ ఉండాలన్నదే నా కోరిక. కాబట్టి ధర్మంగా నడుచుకునే వారిని నువ్వు అధర్మం ఎప్పుడు కూడా వెంటాడదు అని అనుకో. ఒకవేళ వెంటాడిన భగవంతుడు వెంట ఉండి కాపాడుతాడు. ఇదైతే నిజం. ఈ కఠినమైనటువంటి పరీక్షలు ఎన్నాళ్ళు బాబా, ఈ పరీక్షలను నేను తట్టుకోలేకపోతున్నాను. ఒక్కొక్కసారి విఫలమవుతూ ఉండవచ్చు. అలాగే ఆ మనిషికి పరీక్షలు ఒంటరిగా చేసేలాగా, కానీ కఠినమైనటువంటి పరీక్షలు ఒంటరి మనిషిని కూడా శక్తివంతంగా చేసేలాగా గొప్ప ప్రభావితం చేస్తాయి. ఇప్పటి వరకు నీ పరిస్థితులు అనుకూలించక ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాపేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక నుంచి ఎవరి బంధం కోసము కానీ ఎవరి ధనం కోసం కానీ నువ్వు పాకులాడేటువంటి అవసరం నీకు రాదులే. నీ మాట నీ గుణం చాలా బాగుంటుంది కాబట్టి అవన్నీ కూడా నీ దగ్గరకు వస్తున్నాయి. ఇప్పటి నుండి నీ జీవితంలో నువ్వు ఒక్కొక్క అడుగును జాగ్రత్తగా వేసుకుంటూ ముందుకు ఏ విధంగా అయితే ఏ సమయంలో ఎప్పుడు చేయాలనేది ముందుగానే ప్రణాళిక వేసుకుని జీవితంలో నీవు గొప్ప సమయం అనేది పొందుతావు కూడా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు, అలాగే ఎవరి గురించి పట్టించుకోవద్దు. అది నీ మనశ్శాంతి దూరం చేస్తుంది. కాకపోతే నీకు ఇన్ని రోజులు కూడా చాలా అంటే చాలా నీ చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ మంచి కోరి ఎవరైతే నీకు ధైర్యాన్ని కల్పించారో వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు మర్చిపోవద్దు. ఏం జరిగినా కూడా అంతా కూడా దైవ నిర్ణయం అని చెప్పి భావించు. నీ మనసు అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కానీ తన వరకు వచ్చినప్పుడే మాత్రమే ఒక మనిషికి బాధ అంటే ఏంటో తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కానీ ఎదుటివారి కష్టం కానీ ఏది కూడా ఎవరికి అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు తప్పకుండా అనుభవాన్ని గుణపాఠాన్ని నేర్పిస్తాడు. అనుభవానికి మించినటువంటి గుణపాఠం ఎక్కడ ఉంటుంది చెప్పు. కాబట్టి ఇప్పటి వరకు నీకున్నటువంటి కష్టాలు, పరీక్షలు ఇవన్నీ కూడా నువ్వు దాటేశావు. నీ కర్మ ఫలితం నుండి నీ పూర్తిగా విముక్తి కూడా కల్పించబోతున్నాను. చూసావా, ఎప్పటి నుండో నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, ఇంకా ఎన్ని రోజులు బాబా, ఎన్ని రోజులు అని నేను ఏదైనా కానీ సమయం రావాలని అంటూ ఉంటాను కదా. ఆ సమయం అనేది ఇప్పుడు నువ్వు ఎంత దూరం చేసుకున్నా కూడా నేను నీ దగ్గరకు తప్పకుండా ఉన్నా కూడా, అంటే కొన్నిసార్లు అలా చేస్తూ ఉండాల్సినటువంటి సందర్భం నాకు వస్తుంది. అప్పుడు మాత్రం నేను ఏం చేయలేనటువంటి పరిస్థితిలో నీకు ధైర్యాన్ని అలాగే మంచి మంచి ఆలోచన విధానాలను కల్పించేలా చేస్తాను. ఒక బంధం మనిషికి భరోసాగా ఉండాలి తప్ప అవసరానికి వాడుకునేలాగా ఉండకూడదు. కాబట్టి నీ చుట్టూ ఇప్పుడు కొన్ని బంధాలు ఏర్పడబోతున్నాయి. ఆ బంధాలను నువ్వు జాగ్రత్తగా వాళ్ళందరితోనూ సఖ్యతగా ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ప్రతి ఒక్కరితోనూ కూడా ఆనందంగా ఈ జీవితాన్ని సాగించు. ఎప్పుడు ఎవరితోనూ ఎలాంటి కలహాలు పెట్టుకోవద్దు. ఒకవేళ వారు నీపై ఏదైనా కానీ కోపం తెచ్చుకున్న వారితో నవ్వుతూ మాత్రమే సమాధానం ఇవ్వు. దాని వలన నీకు నీ కుటుంబానికి ఎలాంటి నష్టం కానీ ఎటువంటి కీడు కానీ జరగదు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉండమని చెప్తున్నాను. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఉండమని చెప్తున్నాను. అది నీకే మంచిది. సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవి ఎప్పుడు కూడా మన చుట్టూ ఉండేవి. కాకపోతే వాటి గురించి మనం అవి ఎక్కువగా ఆలోచిస్తున్నప్పుడే మన మనసుకు ప్రశాంతత అనేది దూరం అయిపోతుంది. కాబట్టి ఇక నుంచి నీకు ఎలాగో కష్టాలు అలాగే పరీక్షలు ఇంకా ఏది కూడా ఇవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. కాబట్టి మీ మనసుకు ముఖ్యమైనది ప్రశాంతత. అది ఉంటే ఏదైనా కానీ మనం సాధించగలం. ఎంత డబ్బు లేకపోయినా అలాగే ఏ బంధం లేకపోయినా ఎవరు లేకపోయినా కానీ సంతోషంగా మనం ఎక్కడున్నా కూడా మనశ్శాంతిగా ఉండవచ్చు. ముందు నీ మనసు నువ్వు ఆధీనంలో ఉంచుకుంటూ ప్రతిరోజు కూడా మంచి మంచి ఆలోచనలు చేసుకుంటూ మంచి పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ భగవంతుని ఒక నామాన్ని ప్రతి రోజు కూడా స్మరిస్తూ ఆయన నీకు ఏదైతే దారి చూపించబోతున్నాడో దానికి చక్కగా అమలుపరిచి ఆ మార్గంలోనికి నువ్వు ప్రవేశించి ఆయన ద్వారా నువ్వు గొప్ప లాభాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మనసుని దుర్భరం చేసుకోవద్దు. ఎంతో అతలాకుతలం అయిపోతున్న నీ మనసుకు కాస్త ప్రశాంతంగా లభించాలని బాబా రూపంలోనే నీ సందేశాన్ని నీకు అందించాలని అనుకో. ఇప్పటికైనా కానీ కన్నీరు కార్చకుండా నీ ముఖం పైన పెదవులపైన చిరునవ్వు తొలగించుకోకుండా ఆనందంగా జీవించాలని నీ సాయి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు.
నువ్వు షిరిడి రావాలని ఎన్నో రకాలుగా బాధపడుతున్నావు. అంటే షిరిడి ప్రయాణం కట్టాలని, నన్ను చూడాలని. కానీ ఎప్పుడు కూడా ఈ బాబా ఏంటి అంటే ఒక వస్తువు రూపంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, నీకున్నటువంటి బిజీ బిజీ పనులలో నీకున్నటువంటి ఏదైనా కానీ గందరగోళమైన పనులు, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాగోగులు చూసుకోవాలి. అంటే అలాగే వారి అవసరాలను తీర్చాలి. మరలా ఈ బిజీ లైఫ్లో నువ్వు గడుపుతూ ఉండడం వల్ల ఎప్పటి నుండి నువ్వు షిరిడికి రావాలని అనుకుంటున్నావు కదా, కానీ షిరిడికి మాత్రం రాలేకపోతున్నావు. బాబా ఎలాగైనా కానీ నన్ను షిరిడీకి వచ్చేలాగా చెయ్యి అంటున్నావు. కానీ నీకు షిరిడీకి వచ్చే అవకాశం లేకపోవడం వలన ప్రతిరోజు కూడా బాబా నేను అనుకుంటున్నాను, కానీ నన్ను మాత్రం ఎందుకు పిలవటం లేదు అని అంటున్నావు. చూడమ్మా, నేను నిన్ను పిలవాలా? నీ మనసు నిండా కూడా సాయి అంటే ఓయి అంటూ నీ హక్కున చూసి చూడు. నేను షిరిడీకి తీసుకుపోగలను, కానీ దేనికైనా కానీ ఒక సమయం అంటుంది కదా. అయితే నువ్వు రాలేకపోతున్నావని ఏమీ బాధపడాల్సిన అవసరమే లేదు. షిరిడి నుండి నీకు ఒక ముఖ్యమైనటువంటి వస్తువు రూపాన్ని పంపిస్తున్నాను. అది కూడా నీవు నన్ను ఎంతో రోజులుగా అడుగుతున్నటువంటి వస్తువు కాబట్టి ఆ వస్తువు నీకు తప్పకుండా రేపటి రోజున అందుకోబోతున్నావు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ చేతికి అందిన తర్వాత నువ్వు తప్పకుండా నీ బాబాను ఒక్కసారి తలుచుకొని, బాబా నిజంగా నేను ఇలా అడిగానో లేదో ఆ వస్తువులో నాకు పంపించాడు అని నువ్వే చాలా సంతోషపడతావు. నీ మనసులో నువ్వు అనుకోకపోతే తప్పకుండా చూద్దాం, అప్పుడు అడుగు చూద్దాం. అలాగే మనస్ఫూర్తిగా నువ్వు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా అందరికీ ఉపయోగపడే విధానంగా చేస్తున్నావు. మరి అలా బాధపడుతూ ఉంటావా ఏమిటి? నీలో ఉన్నటువంటి అంత చెడు ఆలోచనలు ముందుగా బయటపెట్టు. ఎందుకంటే నేను చేస్తున్న పని మంచిదా కాదా, ఎవరైనా విమర్శించేటువంటి పని ఉందా, లేదంటే ఈ పని నలుగురికి నచ్చుతుందా లేదా, ఇలా ఒకటికి రెండు సార్లు మా అనవసరమైనటువంటి ఆలోచనలు తెచ్చుకోవద్దు. నీ మనసుకు అనవసరంగా అతి ఆలోచనలపై ఎప్పుడు కూడా ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు. నీ పని ఏమిటో నువ్వు చేస్తున్నావు, చాలా ప్రశాంతంగా ఉంటావు కూడాను, పనులన్నీ చక్కగా చేస్తావు. అయినప్పటికీ కూడా ఆ నెగిటివ్ ఆలోచనలు ఎందుకు చెప్పు? ఎవరు నిన్ను గుర్తించాలని, లేదంటే ఎవరి ద్వారానో నువ్వు ప్రశంసలు పొందాలని అనుకోవడం లేదు కదా. మరి అలాంటప్పుడు నీ పని పట్ల నువ్వు ఎంత నిజాయితీగా చేస్తున్నావు అనేది నీకు మాత్రమే తెలుసు. మరి ఆ పని నీకు నచ్చితే చాలు కదా, నా చుట్టూ ఉన్న వారికి నచ్చాలని ఏం లేదు కదా అనుకుంటున్నావు. వారి పనులు వాళ్ళది, నీ పని నీది అని అసలు ఎప్పుడు కూడా నువ్వు అలాంటి వారిని ఎప్పుడు కూడా అట్లా అనుకోవద్దు. ఎంత నీ పని నిజాయితీ అయినదో అది కూడా నీకు తప్పకుండా తెలుసు. ఇక నీలో ఉన్నటువంటి చెడు విషయం నాకు అస్సలు నచ్చదు. అనవసరంగా కోపం తెచ్చుకుంటూ ఉంటావు. నీ చుట్టూ ఉన్న వారితో అనవసరంగా వాగ్వాదానికి దిగుతావు. కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపిస్తున్నావు.
ఇంకా ఆ కోపానికి చూసి ఇంట్లో వాళ్ళు కూడా నీతో మాట్లాడాలంటే వాళ్ళు వణికిపోతున్నారు. కాబట్టి కాస్త కోపాన్ని బయటపెట్టు. కోపానికి ఎక్కువగా గురి కాకుండా నీలో ఆ ఉన్నటువంటి ప్రశాంతత కూడా నువ్వు కోల్పోతున్నావు. అలాగే కుటుంబంలో ఉన్న వారితో కనీసం మాట్లాడలేకపోతున్న వారి ప్రేమను సైతం నువ్వు పొందలేకపోతున్నావు. కాబట్టి మొండి పట్టుదలకు కోపాన్ని విడిచిపెట్టేసి అలాగే నీకున్నటువంటి కొన్ని అసభ్యకరమైనటువంటి పదజాలని మాట్లాడడం మానుకోవాలి. అలాంటి వాడడం వల్ల నీ చుట్టూ ఉన్న వారు బాధ కలుగుతుంది. కోపం అనేది నీకు రావడం అనేది సహజమే అవుతుంది, ఒప్పుకుంటాను. ఆ కోపాన్ని నువ్వు నిగ్రహించుకోవడం వల్లనే నలుగురిలో మంచి గౌరవాన్ని పొందుతావు. ఎదుటివారితో ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా మాట్లాడతారో ఈ ముఖంలో వారే నచ్చుతారు, ఈ లోకంలో వాళ్ళే నచ్చుతుంటారు. అలాగే నిజాయితీ కూడా ఎక్కువగా ఉంటుంది నీకైతే. ఈ లోకంలో నలుగురిలో బతకాలంటే నువ్వు చక్కగా ఎదుటి వారితో నవ్వుతూ మాత్రమే మాట్లాడాలని చెప్తున్నాను. కొంతమంది అనుకుంటుంటారు బంధువర్గంలో సఖ్యతగా ఉండడం వల్ల అలవాటు చేసుకో, ఎందుకంటే బంధం అనేది ఎప్పటికైనా కానీ నిలబడుతుంది. ఈ బంధువర్గంలో ఏదైనా కానీ అనవసరమైనటువంటి వాగ్వాదాలతో దిగిపోని లేనిపోని మాటలను అనడం కానీ వాళ్ళని కల్పించుకోవడం కానీ చేయడం వల్ల నీకు నీ బిడ్డలకు కూడా తగులుతాయి. కాబట్టి కోపంలో వాళ్ళు విచక్షణ లేకుండా ప్రవర్తించడం అసలు మంచిది కాదు. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా వినటం లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, నా మంచి కోరి ఏదైనా ఒక మాట చెప్తున్నారా, ఒక సలహా ఇవ్వబోతున్నారా అని కాస్త ఆలోచించి కోపంలో చాలా క్రూరంగా నీ మధ్యలో ప్రవర్తిస్తున్నావు. కాబట్టి కోపం చాలా ప్రమాదకరం. నీకు కలత చెందినప్పుడు, బాధపడినప్పుడు ఇతరుల ముందు నీవు అసలు బాధపడని అవసరం లేదు. ఎందుకు కనీసం నీ తల్లిదండ్రుల పట్లనైనా సరే, లేదా నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలను, నీ బిడ్డల ముందైనా సరే ఉన్నటువంటి బాధలన్నీ కూడా చెప్పుకుంటూ నీలో ఒక సలహా ఇస్తాను. మాటలతో చేతులతో అసలు మామూలుగా ఉండదు. కానీ నీవు ఎప్పుడు వారికి చెప్పకుండా నీకు నువ్వే బాధపడుతూ ఉండడం మంచిది కాదు. ఇతరుల మీద కోపగించుకుంటూ ఉండడం కూడా మంచిది కాదు. ఏదైనా కానీ నీలో ఉన్నటువంటి ఈ చెడు లక్షణం నాకు అసలు నచ్చడం లేదు. కాబట్టి ఈ లక్షణాన్ని నువ్వు ఇప్పటికైనా సరే ఇప్పుడే విడిచిపెట్టు. కఠినంగా అసలు ఉండద్దు, అది చాలా చెడ్డ గుణం. అలాగే నీకు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనుకుంటే మాత్రం నీ మనసులోకైనా సరే కోపాన్ని కానీ, ఈర్ష్యను కానీ, ద్వేషాన్ని కానీ వీటన్నిటిని కూడా నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కొన్నిసార్లు కఠినంగా ఉండడం మంచిది అని కొన్ని సందర్భాల్లో మాత్రమే మంచిది. అలా ప్రతిసారి కూడా కఠినంగా ఉండడం, కోపం తెచ్చుకోవడం అనేది అసలు మంచిది కాదు. ఎవరిపైనా కూడా ఈ ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవడం కూడా ఎంతైనా బాధ అనిపిస్తే నీకు తల్లిదండ్రులకు చెప్పుకో, లేదంటే వారికి చెప్పుకోదగినటువంటి విషయం కాకపోతే బాబా ఉన్నాడు కదా, ఈ బాబాకు చెప్పుకో, ప్రతి ఒక్కటి కూడా వింటాను, దానికి తగినటువంటి పరిష్కారాన్ని కూడా తప్పకుండా అందిస్తాను.
అలాగే నీలో ఉన్నటువంటి చెడు గుణం ఉంటే ఆ పూర్తిగా మర్చిపో, పక్కన పెట్టేస్తావని ఇక్కడ నుండి చక్కగా ఎక్కువసేపు నీకు వీలున్నంతసేపు ధ్యానం చేసుకుంటూ ఉండు. అవును బాబు, ఇంతకీ షిరిడి నుండి నాకు ఏదో ఒక వస్తువునైతే పంపిస్తానని అన్నావు కదా, మరి ఆ వస్తువు ఏమిటని నువ్వు అడిగావు కదా. చూడమ్మా, తప్పనిసరిగా నీకు ఒక వస్తువు రాబోతుంది. ఆ వస్తువు ఏంటంటే, నువ్వు షిరిడి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా, ప్రస్తుతం నీకున్నటువంటి అంటే నీకు అవసరం ఉన్నా లేకపోయినా కానీ రాలేనని ఇలా బాధపడుతున్నావు కాబట్టి నీవు రాలేకపోయినా ఏమీ బాధ లేదు. అక్కడి నుండి నా ప్రసాదం కానీ లేకపోతే నా పాదుకలు కానీ ఏదైనా కానీ నీ బంధువర్గం నుంచి స్నేహితుల నుంచి కావచ్చు, సన్నిహితుల నుంచి కావచ్చు, ఇరుగు పొరుగు వారి నుంచి కావచ్చు, ఏదైనా సరే షిరిడి నుండి నీకు ప్రసాదం తీసుకొచ్చి ఇస్తున్నాను. మరి ఈ ప్రసాదాన్ని పుచ్చుకొని నువ్వు సంతోషంగా ఈ సాయి చేసినటువంటి లీలలన్నింటినీ కూడా గుర్తు చేసుకో. కాబట్టి సంతోషంగా జీవితాన్ని గడుపుతామని ఎప్పుడు కూడా నేను అనుకుంటూ ఉంటాను. ఇంకా నీలో ఉన్నటువంటి ఒక లక్షణాన్ని కూడా నువ్వు మార్చుకోవాలి. అదేమిటంటే కనుక, నాకు ఎవరు లేరు, నేను ఒంటరి దాన్ని అని ప్రతిరోజు బాధపడుతున్నావు కదా, ఆ విషయాలన్నీ కూడా అప్పటి నుంచి వదిలేసే. పూర్తిగా నీకు నేను తోడుగా ఉన్నానని ఎందుకు పదే పదే చెప్తున్నాననే విషయాన్ని నువ్వు గుర్తు చేసుకుంటూ ఉండు. అసలు ఎవరు లేరని ఎందుకంతలా బాధపడుతున్నావు? నీ చుట్టూ అంతమంది నీ బంధువులు ఉన్నారు, నీ స్నేహితులు ఉన్నారు, నీ తల్లిదండ్రులు ఉన్నారు, నీ భార్య, నీ బిడ్డలు అందరూ ఉన్నారుగా. మరి నువ్వు ఎవరు లేరని ఎప్పుడు కూడా కుమిలిపోతూ ఎందుకుంటున్నావు? అలా ఎప్పటికి కూడా ఉండవద్దు. అది కేవలం నువ్వు అనుకున్నటువంటి భ్రమ మాత్రమే. అందరూ ఉన్న ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని నేను కుమిలిపోతున్నావు చూడు, అది కేవలం నీ మూర్ఖత్వమే అవుతుంది. నీ బాధలను ఇతరులతో చెప్పుకో. నీ బాధలను ఇతరులతో చెప్పుకోవడం వలన నీకంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నప్పుడు కనీసం నీ ఇష్ట దైవానికి, నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతుడికైనా చెప్పుకో, నీ మనసు తేలిక పడుతుంది. అలా కాకుండా ఒంటరిగా కూర్చొని ఏదో పోయిన వాడిలాగా పోయిన దానిలాగా కూర్చొని ఎప్పుడు దిగాలుగా కూర్చొని ఉంటే జీవితాన్ని నువ్వు ఎప్పుడు అనుభవించగలవు చెప్పు? ఉన్నటువంటి మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక్క జీవితాన్ని మనశ్శాంతి గడపలేకపోతే మనకి జీవితం ఎందుకు చెప్పండి? ఎప్పటికీ కూడా ప్రశాంతంగా ఉండండి. అయినా కానీ ఎప్పుడు కూడా మీకు ఒకటి గుర్తు చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని చాలామంది దుర్బలం చేసుకుంటూ ఉంటారు. అంటే వారి చెడు ప్రవర్తనతో కానీ, వారి మాటలతో కానీ, వారి కోపంతో కానీ, వారికి ఏదో ఒక విధమైనటువంటి ఆవేశంతో కానీ, చికాకుతో ఎప్పుడు కూడా బాధలను అనుభవిస్తూ ఇలాంటి జీవితాన్ని ఎందుకు మాకు ఇచ్చాడని భగవంతుడిని నిందిస్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా ఉండదండి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి. దాన ధర్మాలు చేస్తూ ఉండండి. మనం దానం చేస్తేనే మనకు మంచి ప్రతిఫలం అనేది తప్పకుండా భగవంతుడు మనకు మంచి కర్మలను ఇస్తాడు. పాపం చేస్తే పాప కర్మలు, పుణ్యం చేస్తే మంచి కర్మలను తప్పకుండా అనుభవిస్తామని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాంటి పనులు చేస్తే అలాంటి జీవితం మనకి ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకొని మన జీవితాన్ని గడిపితే చాలు.
కాబట్టి బాబా గారు చెప్పిన ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొట్టమొదటిసారిగా Sai baba pilupu ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కాబట్టి మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలోకి వర్తిస్తుంది. కాబట్టి మనం ఏది చేసినా బాబాగారి మాటలను అనుసరించి కనుక మనం చేసుకున్నట్లయితే మనకంతా మంచే జరుగుతుంది. ఆ బాబా ఆశీస్సులు ఎప్పుడు మన పైన ఉంటాయి. నేను ఫస్ట్ చెప్పినట్టుగా దున్నిలో ఈ విధంగా వేయండి. మీ కోరిక, మీ సంకల్పం కంపల్సరిగా మీ కోరిక నెరవేరుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.